సమస్త ఐశ్వర్యములు దేని ఎందుంటాయో దాన్ని విభూతిని పిలుస్తారు ఎంత కష్టంలో ఉండనివ్వండి ఎంత బాధలో ఉండనివ్వండి కలిసి రావట్లేదని నిస్సక్తువుకి లోనైపోయిన వాళ్ళు కూడా పూర్వం ఏం చేసేవారంటే వీరశంకర దేవాలయం దగ్గర ఉన్న విభూతి కుండంలో స్నానం చేసేవారు ఆ స్నానం చేస్తే ఒక లక్షణం ఉంటుంది అది ఏం చేస్తుంది అంటే విభూతిని అనుగ్రహిస్తుంది ఆ నీటి స్పర్శ చేత ఏమవుతుంది అలక్ష్మి తొలగుతుంది లక్ష్మి ఆవహిస్తుంది విభూతి కుండానికి ఉన్న లక్షణం ఏమిటంటే అలక్ష్మిని సర్వకాలముల ఎందు తీసేయగలిగిన శక్తితో ఉంటుంది అందుకని విభూతి కుండంలో స్నానం చేసేవారు పూర్వం ఇప్పుడు ఏమైందంటే ఆ విభూతి కుండం జీర్ణమైంది అసలు అందులో స్నానం చేసే వాళ్ళు ఎవరు కనపడరు కనీసంలో కనీసం ఆ గుడి మెట్లు దిగుతున్నప్పుడు పక్కకెళ్లి చూస్తే మీరు కిందకి దిగుతూ ఎడంపక్క ఆ పక్క నుంచి చూస్తే కింద పెద్ద కుండం కనపడుతుంది ఆ కుండానికే విభూతి కుండం అని పేరు అయితే శిఖరం చూస్తే వచ్చేస్తుందా అండి మోక్షం అంటే వస్తుంది ఒకప్పుడు పార్వతీదేవి ఈ ప్రశ్న పరమశివుడిని అడిగింది అంటే పార్వతీదేవికి తెలియదండి అని అనుకోకండి మనకి చెప్పడానికి ఆది దంపతులు అలా ఆడుతూ ఉంటారు నాటకం అయ్యా ఇంతమంది వచ్చి చూస్తున్నారు కదా శిఖరం కనపడిన వాళ్ళందరికీ మోక్షం వస్తుందా అని అడిగింది పార్వతీదేవి ఆయన అన్నాడు వస్తుంది ఎవరికొస్తుందని అడిగింది ఎవరికి వస్తుందో చూపిస్తాను రా అన్నాడు విభూతి కుండ ఉంది కదా కింద అందులో పరమశివుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో దిగబడిపోయాడు చెయ్యొక్కటి బయట పెట్టాడు పెద్ద అరుపులు అరుస్తున్నాడు అయ్యో నన్ను ఎవరైనా పైకి లాగండి పైకి లాగండి పైకి లాగండి అని పార్వతీదేవి వృద్ధ బ్రాహ్మణి రూపంలో ఏడుస్తుంది అయ్యో నా భర్త భూమిలో దిగిపోతున్నాడు ఎవరైనా వచ్చి తీయండి అని పరుగు పరుగును వచ్చారు కొంతమంది మేము లాగుతాను అయ్యో నా భర్తని లాగేటప్పుడు కించిత్ పాపం లేకపోతేనే లాగాల అయ్యో మేము చేసినవి చాలా ఉన్నాయమ్మా అని అడిపారు ఒక వేస్య ఆమె జీవితం అంతా పడుపు వృత్తితో గడిపింది ఆవిడ వచ్చింది వచ్చి అమ్మా నేను లాగుతాను నువ్వే పాపం చేయలేదా అంది చేయకేమ్మా నేను వేస్యా వృత్తిలో ఉన్నాను ఎన్ని పాపాలు చేశాను శ్రీశైలి శిఖరం చూశాను కాబట్టి నాకు మోక్షానికి అర్హురాలను అంటే నాకు పాపం లేదు పుణ్యం లేదమ్మా పరమశివుడు చెప్పిన మాట శిఖరం చూశాక నాకెక్కడుంది నాకు పాపము లేదు పుణ్యము లేదు రెండూ కాలిపోతే మోక్షం ఏ ఒకటి మిగిలినా పునర్జన్మ కాబట్టి నాకు రెండూ లేవమ్మా నేను లాగచ్చు పరమశివుడ్ పైకి లాగింది శంకరుడు అప్పుడు ప్రత్యక్షం అయ్యాడు పార్వతి నమ్మకం అన్నది ప్రధానం ఎవరికి నా వాక్కు ఎందు నమ్మకం ఉన్నదో వాడికి మోక్షం తప్ప ఏదో ఓ ప్రయత్నం చేద్దాం అన్న వాళ్ళకి కాదు పార్వతి ఇప్పటికీ మీకు ఆ వేస్య ఉంది శ్రీశైలంలో మీరు చూడొచ్చు ఎక్కడుందో తెలుసా మీరు మల్లికార్జున దేవాలయంలో దర్శనం చేసుకుని బయటికి వచ్చిన తర్వాత మల్లికాకుండము అని ఉంటుంది ఆ మల్లికాకుండా దక్షిణ భాగంలో ఆవిడ శిల్పం రెండు కళ్ళు అవి చెక్కి మల్లికార్జున లింగానికి పక్కనే ఉంటుంది ఆవిడ అది అదే వేస్య ఆవిడే ఏ తల్లి అంత నమ్మకంతో శివుడిని చేపట్టి లాగిందో ఆమె అక్కడే ఉంది ఇప్పటికి ఆవిడ దర్శనం చేయమని చెప్తారు శ్రీశైలంలో ఒక అద్భుతం ఒక వేశ్య అంతటి ధృతితో అంత నమ్మకంతో పరమశివుడి పక్కకే వచ్చి చేరి దేవాలయంలో ఆమె ఇప్పటికీ భక్తుల చేత దర్శనం పొందుతోంది